Hi viewers, welcome back to our channel. ఈరోజు వచ్చేసాము మోడర్న్ మహారాణి అండి. వీళ్ళ shop address Shri Lakshmi White House complex లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. One thirty six, one thirty seven వీళ్ళ షాప్ అండి. చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. సింగిల్ పీస్ కూడా డెలివరీ అయితే చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తారండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో టోటల్ గా చూడండి. లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అన్ని కూడా చూపించడం జరుగుతుంది. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. ఫస్ట్ అయితే త్రీ పీస్ సెట్స్ చూపించడం జరుగుతుందండి. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి అయితే చూపించడం జరుగుతుంది.
ఇది వచ్చేసి six double nine.
Just six double nine. Fabric ఏముంటుందండి?
Muslin.
Muslin. Okay
Muslin fabric వస్తుంది. Six double nine starting price.
okay total top అనేది ఇలా వచ్చేస్తుంది. ఇది బాటమ్, దుపటాకి డబల్ షేడ్ లో అయితే వచ్చేసింది.
Muslin.
ఓకే, next triple nine.
ఇది వచ్చేసి triple nine.
Okay
Rayon fabric లో వస్తుంది.
ఓకే
రేయన్ లో వస్తుంది. Straight bottom, plain dupatta.
okay plain dupatta. Okay
Bottom వచ్చేసి స్ట్రైట్ వస్తుంది.
okay
ఇలా స్ట్రైట్ బాటమ్ వస్తుంది.
ఓకే అండి.
All over India free shipping ఉంటుందండి.
ఓకే
సింగిల్ టాప్ అయినా కూడా ఇక్కడ మా దగ్గర మోటార్ మహారాణి ఛానల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే
ఇది ఇలా వీ నెక్ తోటి వర్క్ వచ్చిందండి యోక్ పార్ట్ దగ్గర.
ఓకే,
దుపట్టాకి ఇలా ఇచ్చాడు, వర్క్ ఇచ్చాడు.
చాలా బాగుందండి.
ఇందులో కలర్స్, సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి.
ఓకే
స్ట్రైట్ బాటమ్ ఉంటుంది, దేనికైనా స్ట్రైట్ బాటమ్.
ఓకే, ఇంకొక
ఇది మంచి థ్రెడ్ అండ్ వర్క్ లో వచ్చాడండి.
okay
Collar neck Chinese collar, మధ్యలో ఇలా బటన్స్ వచ్చాయి.
ఓకే
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. దీని price double one nine five.
double one nine five. Okay
మిడిల్లో ఇలా స్కర్ట్ ఇస్తాడు.
ఓకే
చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దుప్పట్టా స్ట్రెచబుల్ గా ఉంటది, బాటమ్ స్ట్రెచబుల్ గా వస్తుంది.
ఓకే
ప్లెయిన్ దుప్పట్టా వస్తుంది.
దుపట్టా వచ్చేసి సింపుల్ గా ప్లెయిన్ గా అయితే చేశారండి. చాలా బాగుంది.
అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే
ఇది వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర ఇలా మీటర్ వర్క్, థ్రెడ్ ఇలా చికెన్ వర్క్ లో ఇచ్చాడు. చందేరి వస్తుంది ఫ్యాబ్రిక్.
ఓకే
దీని price one seven double nine.
one seven double nine.
Double nine.
Okay
Straight bottom, దుప్పటాకి ఇలా వర్క్ ఇస్తాడు. దుప్పట్టా చాలా బాగుంటుంది.
ఓకే, ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చేసారు. దుపట్టా మొత్తం హెవీగా ఇచ్చేసారు.
ఎంబ్రాయిడరీ వర్క్
ఓకే,
చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి ఇదైతే.
One seven double nine.
One seven double nine. Okay
ఈ కలర్ చూడండి, ఈ కలర్ ఇంకా చాలా నెమలి ఇటం కలర్ టైప్ లో ఉంది. వీ నెక్ వచ్చి ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర వర్క్ చూడండి, చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి.
ఓకే, నేను దగ్గర నుంచి కూడా చూపిస్తున్నానండి. చాలా డీసెంట్ గా అయితే ఇచ్చేసారు వర్క్, చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
టూ త్రీ డబల్ నైన్ అండి.
Two three double nine.
With lining కూడా ఉంటుంది.
ఓకే, లైనింగ్ కూడా ఇచ్చేసారు, అది కూడా కాటన్ లైనింగ్ టైప్ లో ఉంది.
లైనింగ్ అవునండి, కాటన్ లైనింగ్ వస్తుంది. బాటమ్ ప్లెయిన్ చున్నీ వస్తుంది దీనికి కూడా.
ఓకే, చున్నీ ప్లేన్
చున్నీకి ఇటు లాస్ట్ వర్క్ కొంచెం ప్యాచ్ లాగా ఇస్తాడు.
ఓకే, చిన్నగా ఇచ్చేసారు.
చిన్న ప్యాచ్ లాగా ఇస్తాడు. దీని ప్రైస్ వచ్చేసి two three double nine.
Okay అండి, టూ త్రీ డబల్ నైన్.
ఇది మంచి ఆర్గాన్జా అండి.
ఓకే, ఇప్పుడు ఆర్గాన్జా కూడా బాగా యూజ్ చేస్తున్నారు, ట్రెండింగ్ లో ఉంది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ డ్రెస్సెస్ అనేవి.
ఇట్లా వీ వీనెక్ వచ్చేసి ఒక దగ్గర వర్క్ ఇచ్చాడు.
ఓకే
లైనింగ్ వస్తుంది దీనికి కూడా, with lining, cotton lining లో ఇస్తాడు.
okay, ఫ్లోరల్ ప్రింట్ టైప్ లో వచ్చేసింది, చాలా బాగుంది.
అవునండి, ఆర్గాన్జా plain dupatta, straight bottom.
Okay,
One triple nine అండి ఇది.
one triple nine. Okay
ఇది వచ్చేసి డోలా,
ఓకే,
డోలా ఫ్యాబ్రిక్, మంచి ఇలా ముత్యాలతోటి ఇచ్చాడు వర్క్ అంతా కూడా. చాలా బాగుంది చూడండి వర్క్ ఇలా ఇచ్చాడు. యోక్ దగ్గర మాత్రం అంతా వర్క్ డిజైన్ తో ఇచ్చాడు, విత్ లైనింగ్, లైనింగ్ తో ఇస్తాడు.
చాలా బాగుందండి design. ఓకే,
ఇది వచ్చేసి one triple nine.
one triple nine. Okay
Straight bottom, dupatta ఇలా ఇస్తాడు లైన్.
ఓకే, lines lines లో వచ్చేసింది.
మంచి డార్క్ కలర్ అండి, చాలా బాగుంది.
ఇదైతే చాలా బాగుందండి డిజైన్ పీస్ అని చెప్పొచ్చు, అంత బాగుంది.
నెక్స్ట్ డిజైన్ కూడా ఇలా సైడ్ స్ట్రైట్ గా వెరైటీగా ఇచ్చాడు దీనికి.
అవును, డిజైన్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి.
డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే
దీనికి కూడా విత్ లైనింగ్ ఇస్తాడు.
ఓకే
టూ త్రీ డబల్ నైన్ అండి దీని ప్రైస్ వచ్చేసి.
ఓకే, టూ త్రీ డబల్ నైన్లో
ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉంటాయి. మీడియం ఉండదండి ఇందులో, మీడియం ఉండదు.
మీడియం ఉండదు. ఓకే
ఇలా దుపట్టాకి మధ్యలో చమ్కీ వర్క్ ఇలా ఇచ్చాడు. దుపట్టా కూడా two and half two and half దగ్గర దగ్గర ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఓకే, టూ ప్లస్ ఉంటుంది.
టూ ప్లస్ ఉంటుంది.
చాలా బాగుందండి దుపట్టా కూడా.
ఇలా ఇది చూడండి, మంచి ఎల్లో డార్క్ కాంబినేషన్.
చాలా బాగుంది ఈ కలర్ కూడా.
చినాన్ ఫ్యాబ్రిక్ లో ఇస్తాడు.
ఓకే.
ఇలా డిజైన్ ఇచ్చాడు యోక్ పార్ట్ దగ్గర మొత్తం.
ఓకే.
థ్రెడ్ అండ్ వర్క్ ఇచ్చాడు. విత్ లైనింగ్ కూడా ఉంటుందండి దీనికి.
ఓకే.
కాటన్ లైనింగ్ ఇస్తాడు. స్ట్రైట్ బాటమ్, దుపట్టకు సేమ్ ఇంకా.
హల్దీ ఫంక్షన్ కి డ్రెస్ వేసుకోవాలి అనుకుంటే ఇదైతే తీసుకోవచ్చండి. ఎంత బాగుంది, చాలా బాగుంది.
అవునండి.
గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి two two four double nine.
Two four double nine.
మంచి చినాన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
చాలా అవును, పార్టీ వేర్ లుక్ వస్తుంది.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ dress.
ఇంకొకటి చూసేసి చూడండి, బాగుంటుంది. విత్ లైనింగ్ అండి దీనికి కూడా same.
Okay,
Straight bottom.
Cost ఎంత?
అది కూడా రాదు బిల్డింగ్. కింద మంచిగా అలా వర్క్ ఇస్తారు దుపట్టాకి.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది.
బనారసి దుప్పట్ట టైప్ లో వచ్చేసింది.
బనారస్ దుపట్టా.
చాలా గ్రాండ్ గా ఉందండి డ్రెస్ అయితే.
అవునండి,
ఓకే.
ఫస్ట్ పీస్ అండి ఇది. చూడండి, ఇలా కూడా యోక్ పార్ట్ దగ్గర వర్క్ ఇచ్చాడు. ఇలా అంతా thread and work, straight bottom ఇస్తాడు.
okay,
దీనికి కూడా విత్ లైనింగ్ అండి, సేమ్ లైనింగ్ ఇస్తాడు. బాందిని ప్రింట్ వస్తుందండి దుప్పట్టా.
దుప్పటా హైలైట్ అని చెప్పొచ్చు ఈ డ్రెస్ కి అయితే, చాలా బాగుంది.
అవును, మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెడితే all over India free shipping ఉంటుందండి.
ఓకే.
మరి టూ బ్రాంచెస్ ఉన్నాయండి మోడర్న్ మహారాణి. కేపీహెచ్బీలో ఒకటి ఉందండి, ఇక్కడ కొత్తపేటలో ఒకటి ఉంటుందండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి త్రీ వన్ నైన్ ఫైవ్ అండి.
ఓకే.